Himalaya పర్వతాల గుండెలు, మంచు శిఖరాలు ఉదయ సూర్యకాంతిలో బంగారు వెలుగులు వెదజల్లుతున్నాయి. ఆ దివ్య కైలాసంలో లోకేశ్వరుడు మహాదేవుడు సమాధిలో కూర్చున్నాడు. అక్కడికి తన తపస్సుతో ప్రసన్నం చేసుకున్న భక్త శిరోమణి రావణాసురుడు చేరుకున్నాడు. వినయంతో మోకాళ్ల మీద వంగి లోకక్షేమం కోసం పరమశక్తివంతమైన ఆత్మలింగాన్ని ప్రసాదించమని మహాదేవుణ్ణి ప్రార్థించాడు. ఆ భక్తి చూసి కరిగిపోయిన శివుడు తన చేతిలో నల్లటి కాంతులింగాన్ని ఎత్తి చూపాడు. ఆ లింగం చుట్టూ బంగారు ప్రకాశం విరజిమ్ముతూ ఆకాశాన్ని దివ్య కాంతితో నింపింది. కాని ఒక హెచ్చరిక ఇచ్చాడు. రావణ, ఈ ఆత్మలింగాన్ని ఎక్కడ నేలపై ఉంచినా అది శాశ్వతంగా అక్కడే ప్రతిష్ఠించబడుతుంది. ఒకసారి అలా నేలపై ఉంచాక దాన్ని ఎవ్వరూ కదల్చలేరు. ఆ మాటకు రావణుడు వినయంగా తల వంచి ఆత్మలింగాన్ని గట్టిగా పట్టుకుని దక్షిణ దిశగా ప్రయాణం మొదలుపెట్టాడు. ఇదంతా దేవలోకానికి చేరింది. స్వర్గాధిపతి ఇంద్రుడు ఆందోళన చెందాడు. ఈ ఆత్మలింగం రావణుడి చేతుల్లో ఉంటే మూడు వర్గాలకే ప్రమాదం అని భావించాడు. అందుకే విష్ణువుతో కలిసి దేవతలు ఒక రహస్య ప్రణాళిక రచించారు. ఆ పని కోసం సరైనవాడు ఎవరో తెలుసా? అతడు శక్తితో కాకుండా బుద్ధితో గెలిచేవాడు గణపతి. విఘ్నేశ్వరుడు చిరునవ్వుతో అంగీకరించాడు. అంతలోనే సూర్యాస్తమయం రంగులలో మెరిసే గోకర్ణ సముద్ర తీరంలో ఆత్మలింగాన్ని గట్టిగా పట్టుకుని రావణుడు నడుస్తూ వచ్చాడు. ముందు ఒక చిన్న బ్రాహ్మణ బాలుడు పశువుతో నిలబడి ఉన్నాడు. అతడే వేషం వేసుకున్న గణపతి. రావణుడు నదీ స్నానానికి వెళ్లే ముందు బాలుడికి ఆత్మలింగాన్ని అప్పగించాడు. నేనొచ్చే వరకు దీన్ని పట్టుకో, రాకపోతే నేలపై పెట్టు అని అన్నాడు. బాలుడేమో అమాయకంగా తల ఊపి, మూడుసార్లు పిలిచినా రాకపోతే నేలపై పెడతాను అని ఒప్పుకున్నాడు.
రావణుడు స్నానంలో నిమగ్నమై ఉండగా బాలుడు మూడుసార్లు పిలిచాడు. సమాధానం రాలేదు. అప్పుడే ఆ బాలుడు ఆత్మలింగాన్ని నేలపై ఉంచాడు. అదే క్షణం భూగర్భం నుంచి బంగారు కాంతి విరపూసింది. దివ్యశక్తి వేరులా వ్యాపించి ఆత్మలింగాన్ని భూమిలో శాశ్వతంగా బిగించి వేసింది. రావణుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. కాని ఆలస్యమైపోయింది. తన ఆగ్రహ గర్జనతో ఆకాశాన్ని కంపింపచేశాడు. అప్పుడు ఆ బాలుడు తన అసలు రూపంలోకి మారాడు. విఘ్నేశ్వరుడిగా గణపతి ప్రత్యక్షమయ్యాడు. దేవతల యుక్తి విజయవంతమైంది. ఆ రోజు నుంచి ఆత్మలింగం శాశ్వతంగా గోకర్ణ మహాబలేశ్వర ఆలయంలో ప్రతిష్ఠించబడింది. ఇప్పటికీ ప్రతి భక్తుడు ఆ దివ్యశక్తిని అనుభవిస్తూనే ఉంటాడు. ఎప్పటికీ గుర్తుంచుకో, శక్తి స్వార్థం కోసం కాదు, సత్యం కోసం మాత్రమే నిలుస్తుంది.